yadadri bhongir జిల్లా స్థానిక సోమరాధ ఫంక్షన్ హాల్లో జిల్లా రచయితల సంఘం yadadri bhongir మరియు భువన భారతి భువనగిరి సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది వేడుకలు రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొన్న గాయకుడు, విద్యావేత్త, రచయిత బండి రాజుల శంకర్ తన యొక్క కవిత్వాన్ని వినిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగు యూనివర్సిటీ పూర్వ ఉపకులపతి చేతుల మీదుగా సాహిత్య పురస్కారం అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి భువన భారతి అధ్యక్షులు శ్రీ గడ్డం నరసింహారెడ్డి అధ్యక్షత వహించగా మధుర కవి డాక్టర్ కూరెల విఠలాచార్య, సాహితీవేత్తలు, కవులు పాల్గొన్నారు. జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు డాక్టర్ పోరెడ్డి రంగయ్య సమన్వయకర్తగా వ్యవహరించారు.
పంచాంగ శ్రవణం అనుకోండి. శీర్షిక పంచాంగ శ్రవణం. క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణం వ్రాసి చదివి వినిపిస్తున్న.
ఉగాది కవి సమ్మేళన సందర్భంగా ఆయన బతుకు భారమై కన్నీటి తీరమై మెతుకు దూరమై ఉనికి లేనిదై సాగుతున్న దీన జనుల.
కవితను వినిపించే ముందు సోదరి రాపోలు అరుణాస్వామి గారు పద్యాన్ని పంపించారు. సభను సంబోధించి చదవాలనిపిస్తుంది నాకు. కందపద్యము. సభకు నమస్కారములు, సభకు నమస్కారములు, సభకధిప గురువులతిథులు సత్కవులకునే, సభ నిర్వాహకులకునే, సభాముఖమున తెలిపెద సన్నుతులివియే, సభాముఖమున తెలిపెద సన్నుతులివియే. చక్కటి పద్యము. సభకు అందరికీ నమస్సులు తెలియజేస్తూ నా కవిత శీర్షిక క్రోధినామ సంవత్సరానికి స్వాగతం. క్రోధినామ సంవత్సరం అనగానే కోపం, ఇది కోపం వస్తుంది ఈ సంవత్సరానికని మొదలు అనిపించింది. మరి కోపం ఏమైతే రావాలి? కోపం ఇంత పెద్దలు మాట్లాడుతూ కోపం రావాల్సిందే, దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా క్రోధినామ సంవత్సరం ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆ క్రోధినామ సంవత్సరం నేను స్వాగతం చెప్పాను. స్వాగతం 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 స్వాగతం, నవయుగానికి స్వాగతం, యువశకానికి స్వాగతం, స్వాగతం స్వాగతం, నవయుగానికి స్వాగతం, యువశకానికి స్వాగతం. నవనవోన్నత వత్సరం శ్రీ క్రోధికిదే నా స్వాగతం, శ్రీ క్రోధికిదే నా స్వాగతం.
మనుజులను రక్షింపనెంచగ ధనుజులను శిక్షింపబూని, మానవత్వము మహిని పెంచగ దానవత్వము మదమడంచగా, మానవత్వం మహిని పెంచగ దానవత్వం మదమడంచగ, వసుధపై ఉదయించనున్న క్రోధికిది నా స్వాగతం, క్రోధికిది నా స్వాగతం. దేశమంటే మట్టి కాదని, దేశమంటే మనుషులంటూ ఎన్నడో గురజాడ చెప్పక మరచిపోయిన మందమతులకు బుద్ధి చెప్పక భువికి రమ్మని, బుద్ధి చెప్పక భువికి రమ్మని క్రోధికిది నా స్వాగతం, క్రోధికిది నా స్వాగతం. ఆడబిడ్డల జీవితాలతో ఆడుకొను ఆంబోతులందరి, ఆడబిడ్డల జీవితాలతో ఆడుకొను ఆంబోతులందరి పీకనులిమి పీచమడచి అవని నేలే ఆదిశక్తిగా అవతరించి ఆదుకొనుటకు క్రోధికిది నా స్వాగతం, క్రోధికిది నా స్వాగతం. ప్రజాస్వామ్యపు విలువలన్నీ మచ్చుకు లేకుండా చేసి, ప్రజాస్వామ్యపు విలువలన్నీ మచ్చుకు లేకుండా చేసి, స్వార్థ చింతన స్వప్రయోజన మార్గమే తమ ధ్యేయమనడి, స్వార్థ చింతన స్వప్రయోజన మార్గమే తమ ధ్యేయమనడి, అక్రమార్కుల ననచివేయగ క్రోధికిది నా స్వాగతం, అక్రమార్కుల ననచివేయగ క్రోధికిది నా స్వాగతం, క్రోధికిది నా స్వాగతం, క్రోధికిది నా స్వాగతం. భారత్ మాతాకి జై.